2024లో సంక్రాంతి పండుగ కీడుతో వచ్చిందా? ఈ రోజున కొడుకు ఉన్న స్త్రీలు పరిహారాన్ని పాటించాలా? కొన్ని రోజుల నుండి ఒక కొడుకు ఉన్న స్త్రీలు సంక్రాంతి పండుగ వచ్చేలోపు చేతికి 5 రకాల గాజులను వేసుకోవాలని, సంక్రాంతి పండుగ 2024లో కీడుతో వచ్చిందని, దాని వలన గాజులు వేసుకోకపోతే ఆ ఇంటికి కీడు జరుగుతుందని వీడియోలు ఎక్కువగా చేస్తున్నారు. ఇది ఎంతవరకు నిజం? దీని గురించి పండితులు ఏమి చెబుతున్నారో వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఒక్క కొడుకు ఉన్న తల్లులు సంక్రాంతి వచ్చేలోగా ఐదుగురు ముత్తైదువుల దగ్గర నుండి డబ్బులను తీసుకొని ఆ డబ్బులతో 5 రకాల మట్టి గాజులను కొనుక్కొని చేతికి వేసుకోవాలని కొంతమంది చెబుతున్నారు. దీని గురించి పండితులు ఏమి చెబుతున్నారంటే, ఈ వార్త అనేది అవాస్తవం అని, అలాంటి పరిహారం అనేది ఏ శాస్త్రాలలో కూడా రాయలేదు అని, కనుక ఈ పరిహారాన్ని పాటించవలసిన అవసరం లేదు. అదే విధంగా భయపడాల్సిన అవసరం కూడా లేదు. కొంతమంది డబ్బు కొరకు ఈ వార్తను తీసుకువచ్చారని, దీనివలన చాలామంది పరిహారాన్ని పాటించకపోతే కీడు జరుగుతుందని భయపడుతున్నారని పండితులు చెబుతున్నారు. కనుక ఈ పరిహారాన్ని ఎవరు కూడా పాటించాల్సిన అవసరం లేదు. ఈ పరిహారాన్ని ఏ గ్రంథాలలోనూ, ఏ పురాణాలలోనూ, ఏ శాస్త్రాలలోనూ కూడా రాయలేదు. ఎటువంటి ప్రామాణిక గ్రంథాలలో కూడా ఈ పరిహారాన్ని చెప్పలేదని కనుక దీనిని ఎవరూ కూడా నమ్మకూడదని పండితులు చెబుతున్నారు. దయచేసి ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయవలసిందిగా కోరుచున్నాము. ఎందుకంటే ఈ వార్త అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా ఎక్కువగా ట్రెండ్ అవుతుంది. దీనిని నమ్మి చాలామంది కీడు జరుగుతుందని భయపడుతున్నారు. అదేవిధంగా పరిహారాన్ని ఎలా పాటించాలా అని చాలామంది సతమతమవుతున్నారు. కనుక ఈ వీడియోని తప్పకుండా నలుగురికి షేర్ చేసి ఇది అవాస్తవం అని తెలియజేయండి.